ట్రంప్ ఏదో ఒకటి చేసి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేసి ఆ క్రెడిట్ కొట్టేసి నోబెల్ శాంతి బహుమతి పొందేసి ఆ తర్వాత ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఖనిజాలు తీసుకొని రష్యాతో వాణిజ్య సంబంధాలు నెరవేర్చుకుంటూ లాభం పొందుదామని చూసుకున్నాడు. అందుకని అలస్కాలో కూడా భేటీ ఏర్పాటు చేశాడు. తర్వాత జెలెన్స్కీని పిలిపించి ఓవల్ ఆఫీసులో కూడా మాట్లాడాడు. యూరోపియన్ నేతలతో, ఐరోపా నేతలతో మాట్లాడాడు. చివరికి జెలెన్స్కీని ఏదో ఒక విధంగా మెత్తబరిచాడు. నువ్వు కొన్ని వదులుకోక తప్పదు, రష్యా బలమైనటువంటి దేశం కాబట్టి అలాంటి శక్తివంతమైనటువంటి దేశంతో పెట్టుకుంటే నీకే నష్టం అని కూడా అన్నాడు. అయినా సరే పుతిన్ తగ్గడం లేదు కదా, ఉక్రెయిన్లో ఉన్నటువంటి అమెరికా కంపెనీలపైనే దాడి చేయించాడు. దాంతో ఇక ట్రంప్కి నమ్మకం పోయింది. ఇక ట్రంప్ పుతిన్ నా మాట వినడు. పుతిన్ జెలెన్స్కీ అంటే ఒక నూనె వెనిగర్ని కలపడం లాంటిదే, అది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. వీళ్ళిద్దరు కలుస్తారని నాకు నమ్మకం లేదు. వీళ్ళిద్దరూ కలిసిన తర్వాత నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడుతానో లేదో కూడా నాకు నమ్మకం లేదు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఇక పుతిన్ని దారికి తెచ్చుకోవడం అన్నది ఇక కల్లే అన్న విధంగా అయితే ట్రంప్ అయితే నిన్న మీడియాతో మాట్లాడాడు. అంటే ఆయనకి నమ్మకం పోతుంది. ఎందుకంటే పుతిన్ ఏదో మామూలుగా అందరినీ డీల్ చేసినట్టుగా డీల్ చేసేయడం అనుకున్నాడేమో పుతిన్తో మాట్లాడడం అంటే. అయినా అప్పటికి పుతిన్ మెత్తబడ్డాడు, మెతక వైఖరి అవలంబించాడు. యూరోపియన్ నేతలు కూడా భయపడ్డారు. ఇప్పుడు ట్రంప్ యుద్ధాన్ని ఆపేస్తాం, మేము అమెరికా మాట వింటాం అంటున్నాడు, కానీ యుద్ధాన్ని ఎక్కడ ఆపడం లేదు. ఆ రోజు అలస్కాకి బయలుదేరే ముందు కూడా ఉక్రెయిన్పై నాలుగైదు బాంబులు వేసి వెళ్ళాడు. ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అమెరికా కంపెనీపై వేశాడు. నువ్వు భారత్నే ఇబ్బంది పెడతావు, నా దగ్గర చమురు కొంటుందని, నువ్వు నా మిత్రుడినే ఇబ్బంది పెడతావా అన్న విధంగా ఇప్పుడు పుతిన్ కూడా తన యొక్క వేడిని, తన యొక్క వేగాన్ని పెంచాడు. ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖున ఇక్కడ చైనాలో జరగబోతున్నటువంటి ఎస్సీఓ కూడా ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడేటటువంటి మాటలకు కూడా ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తాడు, ఎలా స్పందిస్తాడు, ఇప్పటికే వీళ్ళందరూ కలిసిపోతున్నారు, అమెరికా వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యాన్ని వదులుకుంటుందని ఒకవైపు విమర్శలు ఉన్నటువంటి వేళ ఇప్పుడు పుతిన్, మోదీ, జిన్పింగ్ ఎవరైతే కలవకూడదు అనుకున్నారో వాళ్ళే కలుస్తున్నారు. ఇంకేముంది, ట్రంప్ చేస్తున్నటువంటి కంపు కంపు పనుల వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది.